ఎవరు కాంతారులే.
రాష్ట్రంలో మిర్చి పంటకి కొనుగోళ్లకి కేంద్రమైనటువంటి గుంటూరు మిర్చి యార్డు ఆసియాలోనే పేరెన్నికగన్నది. మన రాష్ట్రంతో పాటు తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఈ ప్రాంతాల నుంచి కూడా రోజువారీ వేలాది టన్నులు మిర్చి టిక్కీల రూపంలో రైతాంగం ఇక్కడికి తీసుకొస్తారు. ఇది ఒక పెద్ద కొనుగోలు కేంద్రం. రైతులు అమ్ముకునే దానికి ఏనాడు ఏర్పాటు చేయబడినటువంటి ఈ యార్డు పరిధిలో ఈరోజు దాదాపు రెండు లక్షల టిక్కీలకు పైగా సరుకు రైతులు తీసుకొచ్చారు. ఇవాళ పరిస్థితి రేటు చూస్తే అంత ఆశాజనకంగా లేదనేది రైతులు చెప్తా ఉన్నారు. అయితే ఇంకా కొన్ని రోజుల్లో మరింత రేటు వస్తుందని వ్యాపార వర్గాలు, అదేవిధంగా మార్కెటింగ్ వర్గాలు చెప్తా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం తక్కువగా ఉన్నటువంటి రేటు సమయంలో స్పందించాల. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ నష్టపరిహారం ఇస్తామని చెప్తూ రేటు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలకి తక్కువ రేటు వస్తే దాన్ని మేము ఆ బ్యాలెన్స్ని అమలు చేస్తాము, భర్తీ చేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ పరిస్థితి చూస్తే ఈరోజు రేట్లు పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదమూడు వేలు రేట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది మరింత పెరుగుతుందనేటువంటి ఆశాభావాన్ని ఇటు వ్యాపార వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేటు ఏమాత్రం సబబు కాదు. రైతాంగం ఇప్పుడున్నటువంటి ధరలు విపరీతంగా వ్యవసాయ ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. గత మూడేళ్లలో ఇరవై వేలు, ఇరవై మూడు వేల దాకా పోయినటువంటి పరిస్థితి ఉన్నది రేటు. మోడల్ ధర కూడా ఇరవై ఒక్క వెయ్యికి తక్కువగా లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల ప్రభుత్వం నిర్ణయించేటువంటి రేటుని పెంచాలి అని రైతాంగం కోరుతా ఉన్నారు. కనీసం ఇరవై వేలు రేటు ఉండాలి. దానికి తక్కువైతే ఈరోజు పెరిగినటువంటి ధర వరల ప్రకారం, అదేవిధంగా ఇక్కడికి మరి ఎక్కడెక్కడో పండించి ఇక్కడికి తీసుకొచ్చేటువంటి సమయంలో అయినటువంటి రవాణా ఖర్చులు కానీ, ఇక్కడ భరించాల్సినటువంటి ఖర్చులు కానీ ఇవన్నీ కూడా తడిసి మోపిడవుతా ఉన్నాయి. కాబట్టి ఈ రేటు గిట్టుబాటు కాదు. అయినా ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ ధర వ్యత్యాస పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నారమ్స్ కూడా ఇంతవరకు ప్రకటించాల. ఏ రేటు కొనబోతున్నారు, ఏ రకంగా మరి దానికి ఇది నిర్ణయిస్తున్నారు, రైతుల దగ్గర నుంచి ఏమేమి కోరుతా ఉన్నారు, ఇవన్నీ కూడా ఇంతవరకు గైడ్ లైన్స్ విడుదల చేయలే ప్రభుత్వం. కానీ మంత్రి గారు మాత్రం అచ్చెన్నాయుడు గారు ప్రకటిస్తూ ఒక రేటు ఫిక్సేషన్ చేస్తే మరి పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఆ రేటు కన్నా పెరిగితే రైతులకు నష్టం జరుగుద్ది కదా అని చెప్పి అన్నాడే కానీ ఇక్కడ రేటు మాత్రం ఫిక్సేస్ చేసి ఇది చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అమ్మకాల సమయంలో కూడా చాలా మనం చూస్తూ ఉంటే రెండు శాతం ఇక్కడ వ్యాపారస్తులు వసూలు చేయాలి, కానీ నాలుగు శాతం మూడు శాతం ఈ రకంగా కమిషన్ వసూలు చేస్తూ రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నారు. రైతాంగం ఒక్కొక్క గోతాము అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు పెట్టి బయట కొనాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఇచ్చేటువంటి రేటు ఇరవై ఐదు రూపాయలు. ఇది ఎట్లా సాధ్యమైద్ది? అందువల్ల ఇక్కడ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అట్లాగే కూలీలు వీటి దీంట్లో కూడా వ్యత్యాసం కనబడతా ఉంది. ఒక్కొక్క రైతు ఇక్కడ చెల్లించాల్సిందే ఒక్కొక్క క్వింటాకి మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు చెల్లించని పరిస్థితి ఉంటే, ఆ రకంగా రైతుల మీద భారం పడుతూ ఉంటే ఇటు అధికారులు కానీ వ్యాపారస్తులు కానీ సరైనటువంటి పద్ధతుల్లో వ్యవహరించకుండా ఆ భారాన్ని చచ్చినట్టు మీరు మొయ్యాల్సిందే అని రైతుల మీద నెడతా ఉంటే అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం అధికారులు ఇప్పుడు కమిషనర్ మన యార్డు సెక్రటరీ గారి దృష్టికి ఈ అంశాలన్నింటినీ కూడా తీసుకువెళ్ళాం. సాధ్యమైనంత వరకు వీటిని కంట్రోల్ చేయడానికి మా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఇవన్నీ చెయ్యకపోతే అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈ వ్యత్యాసంలో ఉండేటువంటి రేటుని పెంచకపోతే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన రైతులకి అనుగుణంగా ఆందోళనకైనా సిద్ధపడతాం. ఆ రకంగా రైతాంగం పక్షాన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యాన ఈరోజు మేమందరం కూడా రావటం జరిగింది. ఇక్కడ పరిస్థితుల్ని పరిశీలన చేసి మరి కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళటానికి, అట్నే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటానికి కృషి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. కింటా ఇరవై వేలు కొనుగోలు చేయాలి, కింటా ఇరవై వేల రూపాయలు మిర్చి కొనుగోలు చేయాలి, కింటా మిర్చి ఇరవై వేల రూపాయలు కొనుగోలు చేయాలి, కింటా మిరపకాయలు ఇరవై వేల రూపాయలు కొనుగోలు చేయాలి.